ప్రారంభమవుతుంది రెండవ గాడి. తర్వాత గాడి సిద్ధంగా ఉండాలి. కోర్టులో బల ప్రదర్శనకు వచ్చినటువంటి వృషభరాజుల చిరునామా శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి వారి ఆశీస్సులతో గౌరవనీయులు ఆర్ కంబయ్య గారు, కొత్తకోట గ్రామం, డోన మండలం, నంద్యాల జిల్లా, కొత్తకోట ఎద్దులు. ఆ బండ ఎక్కే వ్యక్తే ఓనర్ are Kambaiah, Kothakota. నుండి కూడా కంబయ్యకు మంచి గుర్తింపు ఉన్నది. నెమ్మది. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు లక్ష్మీ కంబగిరి స్వామి వారి ఆశీస్సులతో గౌరవనీయులు ఆర్ కంబయ్య గారు, కొత్తకోట గ్రామం, డోన మండలం, నంద్యాల జిల్లా, బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజుల చిరునామా కనకబడి రేవత. సౌండ్ సిస్టమ్ బాగుంది తమ్ముడు, అట్లే పెట్టుకో. మొదటి రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేశారు. ఇదే మొదటి రౌండ్ను మొదట లాగిన కాడి 35 సెకండ్లలో పూర్తి చేసింది. అనగా మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. చెప్పండి. గౌరవనీయులు ఉదార మనస్తత్వంతో ఇప్పుడే మంచి మనస్సుతో ముందుకొచ్చినటువంటి గౌరవనీయులు కొత్తపేట సర్పంచ్ వారి ధర్మగుణానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. 3000 రూపాయలు బహుమతి రాని జతలకు ఇవ్వడం జరుగుతుంది. వారికి కొత్తపేట సర్పంచ్ మరోసారి వారికి వారి కుటుంబాలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా గౌరవనీయ చెల్లెల చెల్లెల నాగేంద్ర గౌడ్ గారు 2000 రూపాయలు ఇచ్చారు. ధన్యవాదాలు సభాముఖంగా నాగేంద్ర గౌడ్ గారికి.
రెండవ రౌండ్ పూర్తయినది. కంబయ్య గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా, వృషభరాజుల చిరునామా. ఓపికతో గుంజాల కొత్తపేట బండను. నాలుగవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 15 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. వారా, వారే, షాబాద్, వారా, వారే, వారా, రైట్. ఇంకా ఎవరైనా ఉంటే దాతలు ముందరికి రావచ్చు. బహుమతులు వారికి విరాళాలు ఇస్తే మా ఊరు లేకుండా వస్తారు. డీజిల్ ఖర్చుకు. ఏమి పోరాటం ఇది? చుక్కలు పిక్కటిల్లుతున్నాయి. అలా. వేరే వాళ్ళు ఎవరు కోర్టులోకి రావద్దు, అటు ఇటు. ఆరవ రౌండ్, ఐదవ రౌండ్ వెళ్తున్నాయి. గౌరవనీయులు ఆర్ కంబయ్య గారు, కొత్తకోట. జి కామ ఐదవ రౌండ్ పూర్తయినది. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్లో లీడింగ్లోకి వచ్చాయి. అలా పెద్ద ఒకసారి చుట్టూ తిరిగి. జయకామ తగలరు.
ఛానల్ పేరు?
Rishi creation.
Yes, ఏది?
Rishi creation.
Rishi creation.
Videos.
ఆరవ రౌండ్ పూర్తయినది.
వస్తలేదా?
1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఒక్కసారి సాల కృష్ణమూర్తి కుంగనాడు 2000 రూపాయలు. చెల్లెల చెరువున ఆనంద్ గౌడ్ గారు 1000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గౌరవనీయులు సాల కృష్ణమూర్తి గారు కుంగనూరు వెంకన్న కుమారుడు 2000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. వారి కమిటీ వారి తరఫున ధన్యవాదాలు. అలా మన కమిటీ వాళ్ళు చికెన్ ఒక మంచి అన్నీ ఉండాలా? లైన్ తగిలినా అందరికీ ఉండకూడదు, అక్కడ ఉండాలా ఒక మంచి. 7వ రౌండ్ పూర్తయినది. అనగా 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాలలో పూర్తి చేసుకొని మొదట లాగిన ఎద్దుల కన్నా ఎద్దులు భారీ మెజార్టీలో కొనసాగుతున్నాయి. వాటికి వీటికి పోలిక లేని పోరాటం. దానిలకు దీనికి ఏమిటి పొరపాటు అంటే అవి ఆగినప్పుడు ఆగినాయి, కంటిన్యూగా ఫైట్ చేస్తున్నాయి. 8వ రౌండ్ వస్తున్నాయి. వచ్చే సంవత్సరానికి గౌరవనీయులు కొత్తపేట సర్పంచ్ 3000 రూపాయలు, చెల్లెల చెలిమిన నాగేంద్ర గౌడ్ గారు 2000 రూపాయలు ఇవ్వడం జరిగింది. చెల్లెల చెలిమిన ఆనంద్ గౌడ్ గారు 1000 రూపాయలు, గౌరవనీయులు సాల కృష్ణమూర్తి కుంగరూరు వెంకన్న కుమారుడు 2000 రూపాయలు ఇచ్చారు. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎవరైనా ఉంటే విరాళాలు ఇచ్చే వాళ్ళు ముందరికి రావచ్చు. కమిటీ వాళ్ళు దయచేసి చాలా అనుభవజ్ఞులు, ఎవరు వేరే వాళ్ళు ఎవరు డైరెక్షన్ చేయొద్దు. కమిటీ వాళ్ళు చక్కగా పనిచేస్తారు న్యాయబద్ధంగా. ఇకైనా ఒకరిని పెట్టు, నువ్వు ఇక్కడ వచ్చినా అలా ఎవరినైనా ఒకరు అక్కడే ఉండాలి. మన పెద్ద మనిషి. 8వ రౌండ్ వస్తున్నాయి. పోలీసు వారికి సహకరించాలా దయచేసి. బయటకు లైన్ బయటకు అమ్మా, లైన్ బయట.
ఇటు
8వ రౌండ్ పూర్తయినది. 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి లాగిన ఎడ్ల కన్నా 8వ రౌండ్లో 15 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ స్లో అయింది. వెళ్ళేది 9వ రౌండ్లో కంబయ్య.
కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి పోలీసు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కమిటీలో విరాళాలు ఇచ్చినటువంటి దాతలు, అన్నదాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. తర్వాత గాడి సిద్ధంగా రావాలా? గూడూరు శివారెడ్డి, ఆహా! ఏయ్! పాకుతున్నాయి, పాకుతున్నాయి, కొండశీల లెక్క. అశేషంగా విచ్చేసిన జనాలకు, గ్రామ ప్రజలకు, అన్నదాతలకు, విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. కొత్తపేట గ్రామం, దేవనకొండ మండలం. 9వ రౌండ్ పూర్తయినది. 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఎద్దులు 9వ రౌండ్లో 57 సెకండ్ల ఆధిక్యతలో కొనసాగుతున్నాడు. వచ్చేది 10వ రౌండ్. మీరు మొదటి ఎద్దుల స్కోరును దాటి ముందంజలో కొనసాగాలంటే 13 రౌండ్లు తిప్పి 6 అడుగులు లాగాల. ఇప్పుడు వచ్చేది 10వ రౌండ్. రా. ఈడ మనకు ఇట్ట వచ్చేటప్పుడేమో అలిగినట్టు వస్తున్నాయి, పోయేటప్పుడు బ్రహ్మాండంగా పోతాయి. ఏయ్! పాకుతున్నాయి, పాకుతున్నాయి.
కొత్తకోట, డోన మండలం కొత్తకోట. ఆ ముందెక్కిన తెల్లబని వేసుకునే మంచి ఓనర్. అవును, ఖమ్మం గారు. ఏయ్!
10వ రౌండ్ పూర్తయినది. 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. ఆహాహా! గౌరవనీయులు కంబయ్య, కొత్తకోట, డోన మండలం, నంద్యాల జిల్లా ఎద్దులు. లబ్బి లబ్బి వచ్చినప్పుడు న్యాయమైంది. కుడి పక్కది ఒకటి బండను కుడి పక్కది.
చూసుకో, కంబయ్య ఎద్దు, బంగారు కలెక్షన్ మెత్తని కొట్టు. పోరాటం చేస్తుంది కుడి పక్కది, ఒంటరి పోరాటం, నల్లమల్ల కొండలో.
పులి మాదిరి పోరాడుతుంది. బండ తీసుకొని పాకుతుంది, పాకుతుంది. అనకొండ, అనకొండ మాదిరిగా పాకుతుంది. కింది మీద కొంచెం బండలు ఒక్కటే. 11వ రౌండ్ పూర్తయినది. 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషము 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 12వ రౌండ్ పూర్తయినది. 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదట లాగిన ఎడ్ల కంటే భారీ ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఎద్దులకు ఆ చివరకు వెళ్ళి తిప్పి ఆరడుగులు వేస్తే ముందంజలోకి వెళ్తాయి. సమయం ఇంకా 4 నిమిషాలుంది. వెనక అసలైనటువంటి పోరాటం ఉంది. హెవీ కాంపిటీషన్ ఉంది. చూసుకో, చూసుకో, తొందరపడకు. కుడి పక్కది పోగేస్తే కొంచెం కానీ చూసుకో, బంగారు లెక్క ఇస్తామా? ఒంటరి పోరాటం చేస్తుంది కుడి పక్క ఉన్నటువంటి కోడ.
ఓ మదరా, ఎప్పుడు వచ్చిరాబా? ఎప్పుడు వచ్చిరా? బాగున్నారా? రండి లోపలికి రండి.
సమయము ఇంకా 3 నిమిషాలున్నది. 13వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా 3250 అడుగుల దూరాన్ని కొత్తకోట వృషభరాజులు 15 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఇట కదిలి 6 అడుగులు లాగితే మొదట లాగిన ఎడ్ల స్కోరును దాటి ఆధిక్యతలోకి వస్తాయి. అవకాశాలు వీటికి మెండుగా ఉన్నాయి. ప్రస్తుతం ముందంజలో కొనసాగుతున్నాయి.
లాగిన రెండు జతల్లో ఈ ఎద్దులు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 14వ రౌండ్ వైపు పోరాటం కొనసాగిస్తున్నాయి. సమయం మీకు 2 నిమిషాలు. 2 నిమిషాలు. బాబు, రావద్దు మా కొట్లకి. పెద్ద మందులు ఏమన్నారు? ఏం చేస్తున్నారు పెద్ద మందులు? ఎవరు రావద్దు? 14వ రౌండ్ పూర్తయినది. 3500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని లాగిన రెండు జతల్లో ఈ జత ఆధిక్యతలో కొనసాగుతుంది. సమయము మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. కనకపల్లి రేగుంది కొత్తపేట. సమయము 40 సెకండ్లు. 30 సెకండ్లు.
అన్నా, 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 సైడ్ అన్నా.
20 సెకండ్లు. రెండవ జత అయినటువంటి ఆర్ కంబయ్య గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు, వారికి ఇచ్చినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో కరెక్ట్గా 15వ రౌండ్ పూర్తి చేశారు. 15వ రౌండ్ కేకేయబట్టిన వారికి ఇంకా 5 సెకండ్లు ఉంది. ఇక తిప్పలేడు, సాధ్యం కాదు కనుక అక్కడితో పోరాటం ముగిసింది. లాగిన మొత్తం దూరము 3750 అడుగులతో ఈ ఎద్దులు లాగిన రెండు జతల్లో ప్రస్తుతానికి ముందంజలో కొనసాగుతున్నాయి.